హాయ్ అండి, ఈరోజు మీకోసం నాలో ఉన్న నీకోసం పార్ట్ 3. మరి కథలోకి వెళ్తే, ఉదయం మధు ఏం చేయాలో తోచక ఆలోచనలో కూర్చుంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అయింది. హలో హలో, మేము బ్యాంక్ నుండి మాట్లాడుతున్నాము. మాట్లాడేది మధుగారేనా? అవును నేనే, చెప్పండి. మేడం, మీరు లోన్ కోసం అప్లై చేస్తున్నారు కదా, అది శాంక్షన్ అయ్యింది. మీరు ఒకసారి బ్యాంకుకు రాగలరా? నిజమా? మీరు చెప్పింది నిజమేనా? అవునండి, మీరు అప్లై చేసుకున్న 5 లక్షల లోను శాంక్షన్ అయ్యింది. మీరు వచ్చి ఒకసారి మేనేజర్ని కలవాల్సి ఉంటుంది. వస్తున్నా, ఇప్పుడే వస్తున్నా అంటూ మధు హడావిడిగా బ్యాంకుకు బయలుదేరింది. మధు బ్యాంకుకి వెళ్ళి అక్కడ మేనేజర్ గారి ముందు కూర్చొని ఉంది. సార్, నాకు షూరిటీ ఎవరు ఇవ్వలేదు కదా, మరి నాకు లోన్ ఎలా శాంక్షన్ చేశారు అని మధు అడగగానే, నీకు షూరిటీ పెట్టారమ్మా. షూరిటీ పెట్టారా? ఎవరు? మా బ్యాంకులో పనిచేసే అభినవ్. తన ఇంటి పేపర్స్ని నీ లోన్ కోసం షూరిటీగా పెట్టాడు, అందుకే నీకు శాంక్షన్ అయింది అని మేనేజర్ చెప్పగానే మధు అలానే చూస్తూ ఉండిపోయింది. సార్, నాకు మీ లోన్ వద్దు, తన ఇంటి పేపర్స్ని మళ్ళీ తనకు ఇచ్చివేయండి అని మధు బయటకు వెళ్ళిపోయింది. అప్పుడే లోపలికి వస్తున్న అభి మధు మాటలు విని, ఏం చేస్తున్నావు? నేను నా ఇష్టపూర్వకంగానే నీకు షూరిటీ ఇస్తున్నాను అని అభి చెప్పగానే, నా మీద నమ్మకం లేని వారు నాకు షూరిటీ ఇవ్వవలసిన అవసరం లేదు అంటూ మధు అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్తున్న మధు వెనక్కి వెళ్ళాడు అభి. మధు ఆగు, నేను చెప్పేది విను అని అభి ఎంతగా చెబుతున్నా మధు వినడం లేదు. కోపం వచ్చిందా అభి మధు చేతిని పట్టుకుని వెనక్కి లాగి, ఇంత యాటిట్యూడ్ ఏంటి నీకు? ఏం చూసుకొని నీకింత పొగరసలు? ఏమనుకుంటున్నావే నీ గురించి నువ్వు అని అంటూ మధు కళ్ళలోకి చూస్తూ ప్రశ్నించేసరికి అభిని వెనక్కి నెట్టేసి, అవును నా పొగరే నా యాటిట్యూడు, నీకు నా మీద నమ్మకం లేదు, నేనేం సాధించలేను అని నీకు నా మీద నమ్మకం కదా, సాధిస్తాను, సాధించి ఈ మధుమిత అంటే ఏంటో నీకు చూపిస్తాను అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా వెళ్తున్న మధుని చిరాగ్గా చూస్తూ ఉన్నాడు అభి. అప్పటికి 2 నెలలు దాటిపోయింది. మధు వాళ్ళ నాన్నగారితో ఛాలెంజ్ చేసి తన మనసేం బాగులేదని పక్కనే ఉన్న గుడికి వెళ్ళింది మధు. స్వామి, నాకేం చేయాలో తెలియట్లేదు, సాధిస్తాను అన్న నమ్మకం నాకు ఉంది, కానీ నాకు ముందు పెట్టుబడి పెట్టేవారు ఎవరూ దొరకటం లేదు. నాకెవరైనా సపోర్ట్గా ఉంటే నేను అనుకున్న సాధించడానికి ఎంత కష్టాన్నైనా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మధు దేవుని వేడుకుంటూ ఉంది. మధు గుడి నుండి ఇంటికి నడుచుకుంటూ వెళ్తుంటే తనకి దారిలో ఎదురయ్యాడు రఫీ.
అమ్మ మధు బాగున్నావా బేటా అని అడగగానే పక్కకు చూసిన మధు రఫీని చూసి చాలా సంతోషపడుతుంది. బాపు మీరా, బాగున్నారా? ఇప్పుడు ఎలా ఉంది నీ ఆరోగ్యం అంటూ ప్రశ్నిస్తూనే ఉంది. హా బేటా, నా ఆరోగ్యం చాలా బాగుంది. నువ్వేంటి ఏదో డల్గా కనిపిస్తున్నావు, ఏం జరిగిందో చెప్పమ్మా అని రఫీ అడిగేసరికి రఫీతో తన నాన్నగారికి తనకి మధ్య ఉన్న ఒప్పందం గురించి చెబుతుంది. అంతా విన్న రఫీ, అమ్మ మధు, నీకు అభ్యంతరం లేకపోతే నాకు తెలిసిన సేట్ దగ్గర నీకు డబ్బులు ఇప్పిస్తాను. నువ్వే నెల నెల వడ్డీలు కట్టుకో, ఆయనకి నాకు మంచి స్నేహ సంబంధం ఉంది. ఏమంటావమ్మా? నీకెందుకు బాపు శ్రమ అని మధు అనగానే, ఇందులో శ్రమ ఏముందని తల్లి, నీకు చిరునామా చూపిస్తాను, ఒక సంవత్సరం రోజులు గడువు పెట్టి అప్పుగా తీసుకో, తను నా మాట మీద నీకు తప్పకుండా డబ్బులు ఇస్తాడు అని రఫీ చెప్పగానే మధు ఆలోచనలు పడిపోయింది. ఇప్పుడు మధుకి రఫీ చెప్పిన ఆప్షన్ తప్ప మరో దారి కనిపించడం లేదు తనకి. మధు కూడా రఫీ చెప్పిన దానికి అంగీకరించడంతో 2 రోజుల్లోనే రఫీ మధుకి సేట్ నుండి డబ్బులు ఇప్పించాడు. బాపు, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. నేను అనుకున్న సాధించడానికి ఆ దేవుడే మీ రూపంలో వచ్చాడనుకుంటున్నాను. తప్పకుండా నేను అనుకున్న సాధించుకొని ఆయన దగ్గర మీ మాట పోకుండా ఆ సేట్కి డబ్బులు కడతాను అని చెప్పి మధు తన ప్లాన్ అమలు చేయడానికి వెళ్ళిపోయింది. మధు తనతో పాటు టైలరింగ్ నేర్చుకున్న అందరితో మీటింగ్ అరేంజ్ చేసి అందరితో కూడా తను చేయబోయే చిన్నపాటి బిజినెస్ గురించి వివరించి చెప్పింది. అందరూ కూడా మధుతో కలిసి పనిచేయడానికి ఒప్పుకున్నారు. ఇప్పుడు తనకి షెల్టర్ అవసరం. దానికోసం మధు అంతటా గాలిస్తూనే ఉంది. ఒక దగ్గర తను చూసిన షెల్టర్ నచ్చి ఆ ఓనర్స్ను కలవటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. నమస్తే అండి, నా పేరు మధుమిత. నమస్తే అమ్మా, చెప్పండి, ఏం పని మీద వచ్చారు? ఆంటీ, మేము ఒక 25 మందిని కలిసి టైలరింగ్ నేర్చుకున్నాము. మేమందరం కూడా ఏదైనా టెండర్ తీసుకొని వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. కాకపోతే మా అందరికీ ఒక షెల్టర్ లేదు. ఈ వీధి చివరన ఉన్న రేకుల షెడ్ మీదే అని తెలిసింది. మీకు అభ్యంతరం లేకపోతే అది మీరు మాకు కిరాయికి ఇస్తారేమో అని అడగాలని వచ్చామని చెప్పగానే, అమ్మ దానికి సంబంధించిన ఏ నిర్ణయమైనా మా ఆయన తీసుకుంటారని చెబుతూ ఉన్నప్పుడే సురేష్ లోపల నుండి వస్తూ ఉంటాడు. శాంతి సురేష్కి మొత్తం విషయం చెప్పగానే తను కూడా అది ఊరికే ఉండటం కంటే ఇలా ఒక మంచి పనికి ఉపయోగిస్తుంటే అంతకు మించి ఏం కావాలి, మీరు షెడ్లో కిరాయికి ఉండటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని సురేష్ చెప్పగానే మధు చాలా సంతోషపడుతుంది. మరుసటి రోజే మధుతో పాటుగా మిగిలిన అందరూ కూడా షెడ్ని శుభ్రం చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి శాంతి వస్తుంది. ఆంటీ మీరా, రండి కూర్చుని అంటూ తనకి చైర్ని చూపిస్తుంది. శాంతి గమనిస్తూనే ఉంది.
తనలో ఏదో చెయ్యాలి అనే సంకల్పం బలంగా నాటుకున్నట్టుగా ఉంది. నిమిషం వేస్ట్ చేయకుండా తన పని తాను చేసుకుంటూ పోతుంది. అమ్మ మధు, చెప్పండి ఆంటీ. మధు, నాకు చిన్నప్పటి నుండి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. ఈ రేకుల షెడ్కి వెనుక వైపు ఉన్న మిగిలిన స్థలంలో నేను గార్డెనింగ్ చేయాలనుకుంటున్నాను అని శాంతి చెప్పగానే, మంచి ఆలోచన ఆంటీ, మీకు ఉన్న అభిరుచిని మీరెందుకు దూరం చేసుకోవాలి? తప్పకుండా మీరు ఎలాంటి సహాయం కావాలన్నా మేమందరం మీకు సహాయపడతాము అని చెబుతూ ఉంటే శాంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మధు వెంటనే అందరికీ సరిపడా మిషన్లని ఏర్పాటు చేయించింది. ఇక మిగిలింది ఏదైనా ఒక టెండర్ సంపాదించడం. దానికోసం కూడా మధు తిరుగుతూనే ఉంది. షెడ్ వెనకాల శాంతి, సురేష్ కలిసి మొత్తం దున్ని పెంచి సహజ ఎరువులతో పండించే కూరగాయలు ఒకవైపు, రకరకాల గులాబీ పూలతో కూడిన గులాబీ తోట ఒకవైపు ఏర్పాటు చేశారు. ఒక టెండర్ కోసం మధు కొటేషన్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళటానికి రెడీ అవుతుంది. తన స్కూటీ అప్పుడే పంచర్ అయిపోయింది. అక్కడ కొటేషన్ వేయడానికి టైం దగ్గర పడుతుంటే చాలా టెన్షన్గా ఉంది. మధు, ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని సురేష్ అడగగానే, అంకుల్ నేను టెండర్ వేయడానికి వెళ్ళాలి, కానీ నా స్కూటీ టైర్ పంచర్ అయింది. దురదృష్టంకి నేనంటే చాలా ఇష్టం కావచ్చు అంకుల్, అందుకే ఎప్పుడు నా వెంట ఉంటుంది అంటూ మధు తన కళ్ళ వెంట నీరు వస్తూ ఉంది. మధు, దీనికి కూడా ఏడవాలా? ఇంకెంత టైం ఉంది టెండర్ వేయటానికి? అరగంట అంకుల్. సరే ఒక 10 నిమిషాలు, మా అబ్బాయి వస్తాడు. నీవెక్కడ దిగాలి అనుకున్నావో నిన్ను అక్కడ దించి నీకు ఆ టెండర్ పని పూర్తయి మళ్ళీ ఇక్కడికి నిన్ను తీసుకుని వచ్చేంత వరకు నీతోనే ఉంటాడు, సరేనా? అయ్యో అంకుల్, మీకెందుకు శ్రమ? నాకేం శ్రమ లేదమ్మా, ఇప్పుడు ఆల్రెడీ ఆంటీని తీసుకుని ఇక్కడికి వస్తున్నాడు. ఆంటీని ఇక్కడ దించగానే నువ్వు తను వెళ్ళిరండి అని సురేష్ చెబుతూ ఉన్నప్పుడే అభి శాంతిని తీసుకుని లోపలికి వస్తూ ఉన్నాడు. అదిగో వాడు వస్తున్నాడు. అమ్మ నిన్ను తీసుకెళ్ళమని చెప్పాడు, సరేనా? సరే అంకుల్, నేను ఇప్పుడే వస్తాను అంటూ మధు లోపలికి వెళ్ళిపోయింది. అభి, ఆ రోజు అమ్మాయి స్కూటీ పంచర్ అయిందిరా, టెండర్ వేయటానికి టైం అవుతుందని తను టెన్షన్ పడుతుంది. కొంచెం అక్కడి వరకు తీసుకెళ్ళిరారా అని సురేష్ అభికి చెబుతూ ఉంటే, ఏంటి నాన్న మీరు చెప్పేది, నాకు బ్యాంకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి, తనని ఏదైనా ఆటోకి వెళ్ళమని చెప్పండి అని అభి ముందుకు వెళ్తూ ఉంటే అప్పుడే లోపల నుండి వస్తున్న మధుని చూసి షాక్ అయిపోతాడు అభి. నాన్న మీరు చెప్పింది ఈ అమ్మాయి గురించా అని అభి అడుగుతూ ఉంటే అక్కడ అభిని చూసిన మధు, అంకుల్ మీ అబ్బాయి తినా అని అభిని కోపంగా చూస్తూ ఉంది మధు. అవును, మీరిద్దరికి ఇంతకు ముందే పరిచయం ఉందా అని సురేష్ షాక్ అవుతూ ఉంటాడు.
అంకుల్, నేను ఆటోకి వెళ్ళిపోతాను. వెళ్ళిపో, లేకపోతే నిన్ను తీసుకెళ్ళటానికి ఇక్కడ ఎవరైనా డ్రైవర్ ఉన్నాడా అంటూ అభి కోపంగా మాట్లాడేసరికి మధు కోపంగా బయటికి వెళ్ళిపోతూ ఉంది. అమ్మ మధు ఆగు, ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఆటో అంటూ వెళ్తే నువ్వు వెళ్ళేసరికి ఆలస్యం అయిపోతుంది. అసలే నీకు ఇది మొదటి టెండర్ కాబట్టి నువ్వు అభి బైక్ మీద వెళ్ళు అని సురేష్ చెప్పేసరికి మధు ఆలోచనలో పడిపోయింది. అభి తనకు ఇది మొదటి టెండర్, తను బిజినెస్ స్టార్ట్ చేసింది ఇప్పుడే. ఇలాంటి సమయంలో మీ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలియదు. అవన్నీ పక్కన పెట్టి ముందు మీ ఇద్దరు టెండర్ పని చూడండి అని సురేష్ చెప్పేసరికి సరే నాన్న తనని రమ్మనండి అని అభి చెప్పగానే అమ్మ మధు వెళ్ళిరారా, ఏమైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నీ దృష్టి అంతా నువ్వు చెయ్యబోయే బిజినెస్ మీద ఉండాలి, అంతేగాని పనికి మాలిన విషయాల మీద పెట్టకు అని చెప్పగానే సరే అంకుల్ నేను వెళ్ళి వస్తాను అంటూ అభి బైక్ ఎక్కబోతూ వెనక్కి చూసింది మధు. వెనకాల నిండైన చిరునవ్వుతో కనిపిస్తున్న శాంతి సురేష్లని చూసి మధు వెళ్ళి వారి ఆశీర్వాదం తీసుకుంటుంది. అమ్మ మధు ఏంట్రా ఇదంతా? అంకుల్ ముందు నుండి నన్ను ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా ఆ టెండర్ నాకు రావాలని మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. నా మీద ఇంత నమ్మకం ఉన్న మీకంటే నాకెవరు ఎక్కువ కాదు అంటూ పక్కనే ఉన్న అభిని చూస్తూ ఉంది మధు. వారి కాళ్ళకి మొక్కుతున్న మధుని లేపి అమ్మ మధు నువ్వు అనుకున్న తప్పకుండా సాధిస్తావు, దానికి మా ఆశీర్వాదం నీకెప్పటికీ ఉంటుంది అంటూ శాంతి సురేష్ చెప్పగానే వెళ్ళి అభి బైక్ మీద కూర్చుంటుంది మధు. ఇద్దరు బైక్ మీద వెళ్తున్నారు కానీ మాట్లాడుకోవటం లేదు. అప్పటికి టెండర్ టైం దగ్గర పడుతుంది. అభి టెండర్కి టైం దగ్గర పడుతుంది, వేగంగా వెళ్ళు అంటూ మధు కంగారు పడుతూ ఉన్నా అభి తన బైక్ వేగాన్ని పెంచడం లేదు. అభి చెప్పేది నీకే, దయచేసి తొందరగా వెళ్ళు, టెండర్ క్లోజ్ చేస్తారు అంటూ మధు కంగారు పడుతూ ఉంది. అయినా కూడా అభి బైక్ వేగాన్ని పెంచడం లేదు. విసిగిపోయిన మధు అభి బైక్ ఆపు, నేను నడుచుకుంటా వెళ్తాను, కానీ బైక్ మీద రాను, నువ్వు కావాలని చేస్తున్నావనిపిస్తుంది అని మధు చెప్పగానే అభి కోపంగా బైక్ని ఆపుతాడు. నీకు కొంచెం కూడా పొగరు తగ్గలేదు, వెళ్ళు ఎలా వెళ్తావో వెళ్ళు అంటూ అభి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అభి వెళ్ళిపోగానే మధు కంగారుగా ముందుకి పరుగులు పెడుతూ ఉంది. ఎలా అంటే తన వెనుక ఏం వస్తుందో కూడా చూసుకోకుండా పరుగులు పెడుతూనే ఉంది. మొత్తానికి మధు టెండర్ వేసే చోటు దగ్గరికి చేరుకుంది. సార్ సార్ ప్లీజ్ నా టెండర్ కొటేషన్ తీసుకోండి. సరే ఇవ్వండమ్మా, ఇంకా 5 నిమిషాల టైం ఉంది అనగానే అప్పుడు చూసుకుంటూ ఉంది. మధు తన చేతిలో తన బ్యాగ్ లేదు. ఆ బ్యాగ్ అభి బైక్కి తగిలేయటం అప్పుడు గుర్తుకు వచ్చి తను చేసిన పొరపాటుకు తనని తాను తిట్టుకుంటూ ఏం చేయాలో తెలియక ఏడుస్తూ ఉంది.
తనకి అభి ఫోన్ నెంబర్ కూడా తెలియదు. తన మొదటి ప్రయత్నంలోనే ఇలా ఓడిపోతుందని తను అనుకోలేదు. ఇంకా సమయం ఒక 2 నిమిషాలు ఉంది అంటూ అక్కడ సిబ్బంది చెబుతూ ఉంటే ఇక తన చేతిలో ఏం లేక అలాగే కూర్చొని తన ఓటమిని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంది మధు. అందరూ మీ కొటేషన్లను సమర్పించుకున్నట్లేనా అంటూ అక్కడి వారిని అడుగుతూ ఉంటే నాది ఇంకా మిగిలిపోయింది అంటూ అప్పుడే వస్తున్నాడు అభి మధు కొటేషన్ ఫైల్ తీసుకుని. అక్కడ అభిని చూడగానే మధుకి ప్రాణం వచ్చినంత పనైంది. అభి నేరుగా వెళ్ళి మధు చేతిలో ఆ ఫైల్ పెడతాడు. అభి తన చేతిలో ఫైల్ పెట్టగానే వెంటనే వెళ్ళి టెండర్ కొటేషన్ సబ్మిట్ చేసింది మధు. మధు వెనక్కి చూసేసరికి అభి లేడు. మధుకి చాలా టెన్షన్గా ఉంది. అటెండర్ తనకి వస్తుందో లేదో అని కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంది. చివరికి ఎవరు టెండర్ ఇస్తున్నారో అనౌన్స్ చేస్తున్నప్పుడు మధు గుండె కొట్టుకోవటం చాలా వేగంగా ఉంది. ఈసారి ఈ టెండర్ని చాలా తక్కువ కొటేషన్ ప్రపోజ్ చేసిన మధుమిత గార్మెంట్కి టెండర్ ఇస్తున్నట్టుగా ప్రకటించగానే మధు ఆ సంతోషాన్ని తట్టుకోలేక అక్కడే కూర్చుండిపోయింది. మిగిలిన ప్రాసెస్ పూర్తయిన తర్వాత మధు టెండర్కి సంబంధించిన పేపర్స్తో బయటికి రాగానే అక్కడ అవి మధు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు అభి. మధు అభిని చూస్తూ తన ముందు వచ్చి నిలబడగానే కంగ్రాట్స్ మధు అని అభి చెబుతూ తన ముందుకు చేతిని చాపుతాడు. మధు అభిని చూస్తూ లాగిపెట్టి చెంప మీద కొడుతుంది. మధు కొడుతుంది అని ఊహించిన అభి షాక్లో ఉండి మధుని చూస్తూ ఉన్నాడు. నువ్వు కావాలని నన్ను టార్గెట్ చేస్తున్నావు, కావాలని నా ఫైల్ని నీ దగ్గర పెట్టుకున్నావు, కావాలని టైంకి తీసుకొని వచ్చినట్టు నన్ను నమ్మించాలని చూస్తున్నావు. అభి, ఇదంతా నువ్వెందుకు చేస్తున్నావో నాకు తెలియదు, కానీ ఈ మధు చదువులో ఫెయిల్ అయి ఉండవచ్చు, కానీ మనుషుల్ని అంచనా వేయటంలో ఎప్పుడూ పొరపడదు. ఇంతకు ముందు నిన్ను నాకు మంచి మిత్రుడు అని అనుకున్నా, కానీ ఈరోజు నువ్వు నా పట్ల ప్రవర్తించిన తీరు చూశాక అనిపిస్తుంది నువ్వు కూడా మా నాన్నలాగా నేనేం సాధించకూడదు అని అనుకుంటున్నావు కదా. చూడు, నువ్వు మా నాన్న చూస్తూ ఉండగానే నేను చేయాలనుకున్నది చేసి చూపిస్తాను అని అభిని చూస్తూ మధు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank for listening.